ఆ వాక్యంని చదువు చదివింది ఎక్కడుంది అన్నకి? ఆ ఇక్కడ ఉందా?
ఉంది కాబట్టే చెప్తున్నా, మీరు చదువు ఉంటే ఇలా మారే వాళ్ళే కాదు.
నువ్వెందుకు గొడవ పెట్టుకుంటావు?
అదే ఆ సువార్త చేయడం తప్ప అని చెప్పడానికి వచ్చాను నేను.
వస్తుంది నువ్వు మేము చెయ్యాలి, మీరు కూడా చెప్పుడు, మేము కూడా ఇంటాము.
అది మా బాధ్యత చెయ్యవలసింది.
అది మా బాధ్యత అన్నమాట. మీకు పని మీద చెయ్యమంటే లాక్కొని పోము.
నీవు నమ్ము నమ్మకపో, అది మా బాధ్యత.
చెప్పడం
అదే బాధ్యత తెలుస్తుందిలే మీకు నా తర త్వరలో.
కాదు,
సరే సరే,
ఇంతవరకు ఇంతవరకు బస్తే సార్ అదే సార్
మేము భూలో ఈ జీవితకాలం బతుకుతాము.
చంపేస్తారా? చంపేస్తారా మీరు?
ఎవరు చంపుతారు?
మరి అంత తర్వాత తెలిసితేలే మీ బాధ్యత అంటుంది కదా, మీరు చంపేస్తారు. ఇప్పుడు
అసలు ఎందుకు చంపాలి?
మీరు చంపుతారా? మీకు తెలిసితేలే తర్వాత అంతే. నువ్వు ఆ మాట
అదే తెలుస్తా త్వరలో అన్నా నేను కూడా.
ఏంది తెలుస్తుంది? ఎవరు చంపుతారు?
Kreesthu విజయం అనే మన ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈ ఛానల్లో ఏదైనా వీడియో మీకు నచ్చితే వెంటనే లైక్ చేయండి, ఒక మంచి comment చేయండి, మీ స్నేహితులకు, పొరుగువారికి, మీ కొలీగ్స్కి దాన్ని share చేయండి. ఓకే అండి. ఈ Kreesthu విజయం ఛానల్లో మంచి మంచి వర్తమానాలు, జీవితాలలో అద్భుతాలు చేసిన యేసయ్య గూర్చినటువంటి అద్భుత సాక్ష్యాలు, సాధారణంగా వచ్చేటువంటి కొన్ని న్యూస్ వార్తా విశేషాలు, ఇంకా రకరకాలైనటువంటి అంశాలతో ఈ Kreesthu విజయం అనే channel మీ ముందుకు వస్తూ ఉంది. గుర్తుంచుకోండి, ఈ Kreesthu విజయం అనే channel ముఖ్యంగా క్రైస్తవ్యానికి, Bible కు, Kreesthu ప్రభువుల వారికి ఎవరైతే వ్యతిరేకంగా అవమానించాలని కోరుకుంటూ వీడియోలు చేస్తున్నారో వారికి ధీటుగా జవాబు ఇవ్వటానికే ఈ channel ప్రారంభించబడింది. గిరిజన పుత్రికల్లా ఉన్నారండి. బహుశా తండా వాసులై ఉంటారు. బాగా పక్క విలేజ్లా ఉంది. చెట్లు, పుట్టలు, చేమలు, ఆ వాతావరణం చూస్తూ ఉంటే ఖచ్చితంగా అది ఏదైనా ఒక తండా కావచ్చేమో అని నేను భావిస్తున్నా. బహుశా ఇది వైజాగ్ ప్రాంతానికి సంబంధించినటువంటి చింతలపల్లి అనేటువంటి ఒక చిన్న గ్రామము లాంటి ప్రాంతములో జరిగినటువంటి ఒక సంఘటన మీ దగ్గరికి తెస్తున్నాను.
అబ్బబ్బబ్బబ్బా, నేను ఇలా చక్కగా చదువు సంధ్య లేకపోయినా ధైర్యంగా మతోన్మాదిని అతనికి కావలసిన జవాబులు ఇస్తూ, ఎంత ఏమండి చదువు లేదు, వాళ్ళు చూస్తే అర్థమైపోతుందండి వాళ్ళకి పాపం చదువు లేదు, వివరంగా మాట్లాడటం తెలియటం లేదు, అయినా సరే ఏంటి చంపుతావా చంపేసాయి, నమ్ముకుంటావా నమ్ముకో, నమ్మకపోతే వదిలేసాయి, ఇది మా బాధ్యత అయ్యా, యేసయ్య గురించి ప్రకటించడం మా బాధ్యత అంటూ వాళ్ళు ఆ చెప్తూ ఉంటేనండి, వాళ్ళని చూస్తూ ఉంటేనండి, అబ్బా నాకు చాలా సంతోషం అనిపించిందండి. నిజం, మీరు ఖచ్చితంగా చూడండి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. చూసారా, ఓన్లీ ఒక ఐదారుగురు స్త్రీలండి, కాస్త పెద్ద వయసు ఉన్న వాళ్ళు ఉన్నారు, కాస్త చిన్నవాళ్ళు, I mean వివాహితులే అనుకుంటున్నాను. చక్కగా వాళ్ళు ఇంకా వాళ్ళ తలలో పూలు కూడా ఉన్నాయండి. ఆ బహుశా దాన్ని బట్టి వాళ్ళు బాగా పక్కా పల్లెటూరు వాళ్ళు అని నాకు అనిపించింది. ఆ ప్రాంతంలో, ఆ కొండ ప్రాంతాల్లో తిరుగుతూ యేసయ్యను నమ్ముకోండి, ఆయన మంచి దేవుడు అని చెప్పడానికి వెళితే అక్కడున్న ఒక ఆవిడ ఏదో అరుస్తూ తిడుతూ మాకెందుకు చెప్పాలి, వద్దు, పండు కుయ్యో మొర్రో అంటూ కేకలేసింది. ఆ తర్వాత ఒక మతోన్మాది, ఒక బచ్చా, అతను వీడియో తీస్తూ ఆ వాళ్ళని ఏదేదో అడుగుతూ ఆ వాళ్ళని ఆ వీడియో తీస్తూ వాళ్ళతో సంభాషణ చేస్తూ వస్తున్నాడు. టోటల్గా నేను మీకు ఏం చెప్పదలుచుకున్నానంటే, నిజంగా వీళ్ళని చూస్తే ఏమండి, గ్రామంలో సంచారం చేస్తున్నటువంటి ఆడసింహాల్లాగా అనిపించారు. ఏమండి, వీళ్ళేమన్నా గ్రామసింహాల్లాగా ఏదో అరుస్తూ కరుస్తూ వాళ్ళని తరిమి కొట్టే ప్రయత్నం చేస్తున్నారు. కానీ వారు ఏం చెప్పదలుచుకున్నారో ఆ మాటలు వారికి చదువు లేకపోయినా సరే ధీటుగా హృదయపూర్వకంగా యేసయ్యను నమ్ముకోవలసిందే, ఆయన మాటలు చెప్పకుండా మేము ఉండలేము. ఏమండి, Bible లో గనక అలనాడు ఆది శిష్యులు యేసుప్రభు గురించి సాక్ష్యమిచ్చినట్లుగా ఈ స్త్రీల సైన్యం, ఏమండి, ఈ శివాంగులు లేకపోతే ఈ ఆడసింహాలు వాళ్ళని చాలా చక్కగా ఎదుర్కొని ప్రేమతో వారికి సమాధానమిస్తూ ఆ సంచారం చేస్తున్నారండి. ఇట్లాంటి వాళ్ళని ఖచ్చితంగా మనం అప్రిషియేట్ చేయాలి. Thank you. God bless you.
మీరు ఎలాగొస్తారో అలాగే పోవాలి, అంతేగాని మీ ఇష్టం అన్నట్టు మీరు నమ్ముకోండి ఇలాగంటే కుదరదు. ఇంకా ఏంటి ఏ టిప్పు టిప్పు రావడం, అలాగే అది చెప్పడం, మీకు ఎవరు చెప్పారు, మీకు ఎవరు ఇస్తున్నారు అధికారం?
కాదే ఏంటి గొడవలు కానీ మామూలుగా అంటే సరిపోయాయి కదా.
ఎలా గుర్తించాలి, అలాగ ఉండాలి కదా. ఎందుకు రావాలి మీరు, ఎందుకు చెప్పాలి మా వాళ్ళకి? ఇలా ఉండాలి కదా. మళ్ళీ ఏదో దేశ ప్యాకెట్ లాగా దెయ్యాలు Bible ఎత్తుకొని ఇష్టం అయిపోతున్నారు, నాటకాలు అయిపోతారు. ఇలాగే నోరు మూసుకుంటే ఇలాగే నాకు తిప్పేస్తాం మనం. అప్పుడు మొక్కడ లేదు, అందరు మొక్కడ లేదు.
అబ్బా
నమస్కారం.
ఆ ఏం లేదు,
మామూలుగా
మేము ఆడుకున్నాం బాగా.
ఏమనలేదు.
వీడియో వీడియో
వీడే ఇప్పుడు ఎవ్వరేమన్నారు తమ్ముడు?
ఏమన్నా వీడియో
మేము మంచి మాటవే చెప్తాము, చెడ్డ మాట మేము చెప్పలేదు.
అదే ఏం చెప్పారు?
ఏం చెప్తాం? దేవుడి మాట చెప్తాము.
అదే ఏం చెప్పారు దేవుడి మాట?
దేవుడి మాట చెప్పడం మా ధర్మం.
అదే
ఒక్కరోజు మనుషులు మగా చిన్న
అదే ఒక్కరోజు మనుషులైనా సరే ఇలా చెప్పడం తప్పు. అదే ఏంటి తెలుసు? అదే అదే చెప్పండి, ఏటో పర్లేదు.
వీడియో చేసిస్తున్నాడు ఏదో బాగా. ముందు చెప్పింది విని అప్పుడు ఆ
అదే తెలుసుకోవాలి.
అదే ఏంటి చెప్తారు?
ఏ చెప్తారు దేవుడు మాకు సువార్త చెయ్యమన్నారు.
అదే ఎవరు చేయమన్నారు?
దేవుడు చెప్పారు మాకు.
దేవుడు చెప్పారు. ఎలా చెప్పారు?
ఎలా చెప్పారు? సర్వ సృష్టికి వెళ్ళి సువార్త ప్రకటించు, నమ్మిన వారు రక్షింపబడతారు అనేసి ఆత్మ నశించిపోకూడదు, దేవుని సన్నిధిలో చేరాలి అని
పర్లేదు వీడియో.
అదే పర్మిషన్ ఎవడిచ్చాడు మీకు అసలు?
దేవుడు ఇచ్చాడు.
దేవుడు దేవుడు ఏమో చేసిందా లెటర్
దేవుడిచ్చాడా? ఏది మరి లెటర్ ఏది?
అదే Bible కాడ ఉంది.
మాకు ఇక్కడ ఉంటుంది. దేవుని మాట చెప్పుతుంది.
Bible కాడ
దేవుడు వచ్చి చెప్పాడా?
దేవుడు చెప్పినప్పుడు
దేవుడు Bible కాడ మాటలు చెప్పాడు మాకు.
Bible లో చెప్పాడు కానీ మామూలు లెటర్లు ఇచ్చి చెప్పలేదు కదా.
Bible కాడ ఉంది, అదే చెప్తాం మేము.
లెటర్ మాకు ఇక్కడ ఉంటుంది.
ఏది ఎక్కడుంది? అది ఎక్కడ రావాలి?
రా చూపిస్తాం, రా ఇంటికన్నా
ఇంటికల్లా తిప్పుకోవడానికి లేదా?
తిప్పి తిప్పి అవసరం లేదు మాకు. మాకు ఇక్కడ ఉన్నది కాబట్టి అదే చెప్తా అంతే.
ఏది ఎక్కడుంది? అది
ఆ వాక్యం చదువు చదివింది ఎక్కడ ఉంది మనకి? ఇక్కడ ఉందా?
ఉంది కాబట్టే చెప్తున్నా. మీరు చదువు ఉంటే ఇలా మారే వాళ్ళే కాదు.
నువ్వెందుకు గొడవ వస్తావు?
మేము గొడవకు రాకలేదు, సువార్త చెప్పుకొని వస్తాం.
అదే ఆ సువార్త చేయడం తప్ప అని చెప్పడానికి వచ్చాను నేను.
వస్తుంది నువ్వు
అది మా బాధ్యత.
అది మా బాధ్యత అన్నమాట. మీకు బండి మీద చేయమంటే లాభం పోము.
మేము నమ్ము నమ్మకపో అది మా బాధ్యత.
మేము చెయ్యాలి, మీరు కూడా చెప్పుడు, మేము కూడా ఇంటాము.
అది మా బాధ్యత.
అది మా బాధ్యత అన్నమాట. మీకు బండి మీద చేయమంటే లాభం పోము.
మేము నమ్ము నమ్మకపో అది మా బాధ్యత.
మేము చెయ్యాలి, మీరు కూడా చెప్పుడు, మేము కూడా ఇంటాము.
అది మా బాధ్యత.
అది మా బాధ్యత అన్నమాట. మీకు బండి మీద చేయమంటే లాభం పోము.
మేము నమ్ము నమ్మకపో అది మా బాధ్యత.
చెప్పడం
అదే బాధ్యత తెలుస్తుందిలే మీకు నా తర త్వరలో.
కాదు.
సరే సరే,
మేము భూమిలో ఈ జీవితకాలం బతుకుతాము.
చంపేస్తారా? చంపేస్తారా?
ఎవరు చంపుతారు
మీరు? మరంత తర్వాత తెలిసితేలే మీ బాధ్యత అంటుంది కదా, మీరు చంపేస్తారు ఇప్పుడు.
అసలు? ఎందుకు చంపాలి?
మీరు చంపుతారా? మీకు తెలిసితేలే తర్వాత అంతే నువ్వు ఆ మాట
అదే తెలుస్తా త్వరలో అన్నా నేను కూడా.
ఏంది తెలుస్తుంది? ఎవరు చంపుతారు?
మేమెందుకు చంపుతాం అసలు?
ఆ, జరిగింది. ఆ.
భయం
అందరు ఒకేలా ఉంటారు కానీ
భయం రా చిన్న, భయం లేదు.
ఆ, అందుకే ఇలా తిరుగుతున్నారులే అదే. ఆ.
ఒక రోజు ఎందుకు భయపడాలి? అంతే. మేము బలమికి నీకు వచ్చేం చెప్పలేదు కదా.
పత్తేసం ఎత్తుకొని పోవడానికి లేదు అబ్బాయి మీకు.
కాదు నాన్న,
ఎత్తుకొని పోవడానికి రావడానికి మీకు పత్తేసం
మీరు ఇలా చెప్పడం అసలు తప్పు యాక్చువల్ గా.
మాట అంతే.
మాకెందుకు చెప్పాలి చెప్పు నువ్వు?
మేము అలా ఉంటే ఆ రోజుకి అలా ఉంటుంది అని మరి చెప్పుతుంది. ఆ మాట
మరి మేము కూడా మీకెలా ఉంటుంది కదా.
అప్పుడు మీకు లాగానే మేము పూజ చేసాం.
అప్పుడు మీ తండ్రులు ఏం చేసేవారు? మీ తండ్రులు ఏం చేసేవారు?
మరి అదా నేను చెప్తున్నా.
మళ్ళీ ఎందుకు మళ్ళీ కొత్తగా మాకు?
అయ్యే చెప్పుతుంది కానీ పోనీ మీతో గొడవ మేము గొడవకు రాలేదు.
అవును, కొత్తగా ఎందుకు లాగాలి? మా ఆతరా మేము వదిలాము, మాకు చెప్పవద్దు అంతే, వెళ్ళిపోండి.
మేము గొడవకు రాలేదు. మీరు విన్నారు.
కానీ మేము గొడవ పెడుతున్నాం ఇప్పుడు నీకు.
బాధ్యత.
అదే మాట మేము చెప్పమని చెప్పామా?